ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. థర్డ్ వేవ్ వైరస్ విజృంభణ చాలా స్పీడ్గా జరుగుతున్నది. ఎక్కువ మంది హాస్పిటల్స్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం రాకుండానే, ఆక్సిజన్ అవసరానికి వెళ్లకుండానే సేఫ్గా బయటపడుతున్నారని మంచి విషయాలే, వార్తలే మనం వింటూ ఉన్నాం. అంత ప్రభావం మన మీద తగ్గటానికి 2 వ్యాక్సిన్లు తీసుకోవటం అనేది ప్రధాన కారణం అనేది చాలామంది తెలియచేస్తూ ఉన్నారు. ఈ థర్డ్ వేవ్లో వచ్చిన ఒమిక్రాన్ వైరస్ అనేది ముఖ్యంగా ఈ లంగ్స్లో దిగువ భాగాలకి ఎక్కువ వ్యాపించకుండా పై పై భాగాల్లోనే కొంచెం ముక్కు భాగాలు, గొంతు భాగాలు ఈ ఏరియాల్లోనే ఎక్కువ ఎంటర్ అయి అక్కడే కాస్త ఇన్ఫెక్షన్ కలిగిస్తూ ఉన్నది. ఈ ఒమిక్రాన్ వైరస్ అనేది లోపలికి వెళ్ళిన తర్వాత మనకు ఇన్ఫెక్షన్ కలిగినట్టు ఆ ఇన్ఫెక్షన్ యొక్క లక్షణాలు తెలియటానికి మనం అనుమానంతో టెస్ట్ చేయించుకోవటానికి పూర్వం రోజుల వలె వారం రోజులు 10 రోజులు పట్టదండి. 2 రోజులు 3 రోజుల్లోనే దాని యొక్క ప్రభావం మనకు లక్షణాల రూపంలో కనిపిస్తాయట. కాబట్టి మనం లోపలికి స్ప్రెడ్ అవ్వకుండా తక్కువ సమయంలోనే దాన్ని వెళ్ళింది అని గ్రహించుకోవటానికి కూడా అవకాశం ఉంది. అందుకని ఏమాత్రం జలుబు, దగ్గు, కొంచెం గొంతులో నొప్పి, కఫము, తుమ్ములు ఇలాంటి చిన్న చిన్న అసౌకర్యాలు ఈ భాగాల్లో ఉన్నప్పుడు ఎవరైనా సరే వెంటనే టెస్ట్ చేయించుకోవటం మంచిది. ఆర్టీపీసీఆర్లోనే కరెక్ట్గా తెలుస్తుంది. అలా ఒకసారి చెకప్ చేయించుకుని పాజిటివ్ వచ్చినా మీరెవరూ భయపడాల్సిన పని లేదు. పూర్వం రోజుల్లో వలె నష్టం జరగట్లేదు, కానీ అశ్రద్ధ చేయకూడదు. ఇలాంటి ఒమిక్రాన్ వైరస్కి ఆల్రెడీ మీరు 2 వ్యాక్సిన్స్ తీసుకున్నా, కొంతమంది బూస్టర్ డోస్ తీసుకున్నా యాంటీబాడీస్ బాగానే ఉంటాయి కాబట్టి బాడీ ప్రతిఘటించటం బాగా చేస్తూ ఉంటుంది. కానీ ఈలోపు ఇది ప్రమాదకారిగా మారకుండా దాన్ని ఎదుర్కోవటానికి అవి కలిగించిన సాధారణ లక్షణాల నుంచి మనం తేలిగ్గా బయటపడటానికి కొంతమందికి జలుబు, దగ్గు, కఫము ఇట్లాంటివి వచ్చినప్పుడు టెంపరేచర్ కూడా పెరుగుతుంది. వీటికి మామూలుగా అందరూ కొంత ఉపశమనాన్నిచ్చే మందులేవో ఉపయోగిస్తూ ఉంటారు. మరి న్యాచురోపతి విధానములో మందులు వాడితే తగ్గేదానికంటే శరీరం చెప్పినట్టు వింటే ఇంకా స్పీడ్గా తగ్గుతుంది. ఆ సిమ్టమ్స్ అనేవి చాలా త్వరగా తగ్గటానికి, ఆ వైరస్ని ఎదుర్కోవటానికి మన బాడీలో రక్షణ వ్యవస్థ 5 times 6 times ఎక్కువ ఫోర్స్లో పనిచేస్తుంది మీరు శరీరం చెప్పినట్టు వింటే. ఇలాంటి వాస్తవాలు సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యాయి. అంటే ఫాస్టింగ్ అంటే, లంకణం అంటే అంత పవర్ఫుల్ మెకానిజం.
అందుకని శరీరము లోపలికి వైరస్ ఎంటర్ అయిన వెంటనే మీ శరీరం ఏం చెప్తున్నది? రుచి తగ్గించేస్తున్నది, ఆకలి తగ్గించేస్తున్నది, మనసుకు తినాలనే వాంఛన తగ్గించేస్తున్నది, రెస్ట్ ఇవ్వమని అడుగుతున్నది. మరి ఇట్లాంటి సిమ్టమ్స్ పెట్టింది అంటే శరీరం లోపలికి వైరస్ వెళ్ళినప్పుడు నేను దాన్ని ఎదుర్కొంటాను, నాకు అవకాశం ఇవ్వని అడుగుతున్నది. మరి మీరు అలాంటి సందర్భాలలో ఫాస్టింగ్ చేసేసేస్తే చాలా సింపుల్గా ఇలాంటి సిమ్టమ్స్ నుంచి బయటపడతారు. అది చిన్నపిల్లలు అవ్వచ్చు, మధ్య వయసు వారు అవ్వచ్చు, పెద్దవారు అవ్వచ్చు. మీకు ఫాస్టింగ్ చేయటం అలవాటు చాలామందిలో ఉంది కాబట్టి దాన్ని ఇక్కడ ప్రయోగించండి. మనము హాస్పిటల్లో డాక్టర్ని మందుని అశ్రద్ధ చేయమని చెప్పటం లేదు. ముందు మన ప్రయత్నం శరీరం చెప్పినట్టు వినమంటున్నాం. ఒక 3 రోజులు 4 రోజులు శరీరం చెప్పినట్టు గనక మీరు టెస్ట్ చేయించుకుని అలాంటి సిమ్టమ్స్ ఏమాత్రం పాజిటివ్గా అనిపించినా ఫాస్టింగ్ చేస్తే తేలిగ్గా 3-4 రోజుల్లో బయటపడతారు. ఈ 3-4 రోజులు మీరు కంపల్సరీగా ఆహారం అసలు తినకుండా తేనీళ్ళు, కొబ్బరి నీళ్ళు రోజులో సుమారుగా ఒక 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు తేనీళ్ళు తాగినా సరిపోతుంది. అంటే ఘనాహారం లాంటిది ఏమీ తీసుకోకుండా ద్రవాహారం మీద ఉన్నామనుకోండి, జీర్ణకోశం పనిచేయకుండానే హనీ వాటర్ అంటే డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంటాయి, స్ట్రెయిన్ లేకుండా. కొబ్బరి నీళ్ళు కూడా త్రాగొచ్చు అనమాట. ఇప్పుడు ఉదయం 2 సార్లు నీళ్లు త్రాగేసి 2 సార్లు మల విసర్జన కార్యక్రమాలు పూర్తి చేయండి. ఒకవేళ అట్లా సాఫీగా ఆశించినట్టు అవ్వనవారు ఎనిమా డబ్బా ఇంట్లో ఉంటే ఫ్రీగా ఎనిమా చేసేసుకోండి. ప్రేగులు శుభ్రంగా క్లీన్ అయిపోతాయి, టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి, హాయిగా అనిపిస్తుంది పొట్టలో. అట్లా క్లీనింగ్ చేసేసుకుని 9 గంటలకు ఎప్పుడన్నా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో కాచల్లార్చిన నీళ్ళ 4 స్పూన్లు తేనె వేసుకోండి, నిమ్మకాయ పిండుకోండి, కలుపుకు త్రాగేసేయండి. ఒక గంట గంటన్నర తర్వాత మంచినీళ్ళు 2 గ్లాసులు త్రాగండి, అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ అట్లా. మళ్ళా 12ంటికి ఎప్పుడో తేనె నీళ్ళు తాగండి, మళ్ళా మంచినీళ్ళు, మళ్ళా ఏ 2:30 3ంటికి తేనె నీళ్ళు, మళ్ళీ 6ంటికి, రాత్రి 9ంటికి, ఇట్లా 5 times 6 times honey lemon water తాగండి. మధ్యలో 1-2 సార్లు 1-2 కొబ్బరి బొండాలు త్రాగండి. ఏమండి, ఇలాంటి సమయాల్లో కూడా శరీరానికి మనం సహకరించకపోతే శరీరం ఎట్లా మనల్ని రక్షిస్తుంది? మన శరీరం న్యాచురల్గా అన్ని రకాలుగా రక్షక దళాలని రంగంలో దింపి ఈ వైరస్ కనిపించకుండా తప్పుకు తిరుగుతున్న దాన్ని పసిగట్టి వెతికి పట్టుకునే సామర్థ్యం మనలో పెరుగుతుంది. అందుకని లంకణం పరమౌషధం అనేది సైంటిస్టులు నిరూపించి నోబెల్ బహుమతులు కూడా పొందారు ఈ మధ్య.
అందుకని తెలుసో తెలియకో మనం ఇలాంటి సమయాల్లో కూడా తినేసే ప్రయత్నమే చేస్తుంటాం. అందుకని మందు ఎప్పుడైనా సరే ఇలాంటివి చేసి 3-4 రోజుల్లో ఆ సిమ్టమ్స్ తగ్గకుండా, టెంపరేచర్ తగ్గకుండా, మనకి శ్వాసలు బ్రీతింగ్ టెస్ట్ చేసుకోండి. 93, 94 అంతకంటే పైబడి మెయింటైన్ అయితే మాత్రం ఏమి ఇబ్బంది లేనట్లు. మామూలుగా ఫాస్టింగ్ చేసే వాళ్ళందరికీ అసలు 97, 98 ఉంటుంది, 99 ఇట్లాగే. ఎవరికన్నా కొంత కఫము శ్లేష్మాలు ఎక్కువ పట్టేసినప్పుడు మాత్రం తగ్గింది. 93, 94 వరకు ఇంట్లో ఉండి సేఫ్గా ఇట్లాంటివి చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ అవుతున్నది, 93 కంటే తగ్గింది, డాక్టర్ సలహా తీసుకోండి. అవసరమైతే మందులు వాడండి, అవసరమైతే హాస్పిటల్లో ఉండండి. ఇలా మనం ఒక వారం రోజుల పాటు శ్రద్ధ పెడితే హోమ్ క్వారంటైన్ 7 డేస్లోనే కోలుకుంటాం అన్నమాట. 3-4 రోజులు హనీ లెమన్ వాటర్ ఫాస్టింగ్ ఇట్లా చేయండి. 2 రోజులు జ్యూస్ ఫాస్టింగ్ చేయండి. ఆ తర్వాత ఒక రోజు పండ్లు తినేసి ఉండండి. ఇట్లా 7 డేస్లో కంప్లీట్గా బయటపడతారు. ఈ థర్డ్ వేవ్ వైరస్ విజృంభించినప్పుడు కూడా మన వంతు జాగ్రత్తగా కనుక మాస్క్ పెట్టుకోవటం, సోషల్ డిస్టెన్స్ పాటించటం, బయటికి వెళ్ళినప్పుడు ఎంతో జాగ్రత్తగా కాస్త ఎక్కడికక్కడ శానిటైజేషన్ చేసుకోవటం, ఈ నియమనిష్టలన్నీ కాస్త ఆచరిస్తుంటే మనం రక్షించబడవచ్చు. పొరపాటున ఏదన్నా వచ్చింది అన్నప్పుడు టెస్ట్ చేయించుకుని పాజిటివ్ వస్తే ఇలా ప్రయత్నం చేయండి. ఏమాత్రం ఇబ్బందికరంగా ఉంటున్నా, అనుమానాలు ఉంటున్నా ఫాస్టింగ్ చేసేటప్పుడు మన ఆశ్రమం కన్సల్టేషన్ డాక్టర్స్ నెంబర్కి కాల్ చేయండి. చక్కగా మార్నింగ్ 7 నుంచి నైట్ వరకు అందుబాటులో ఉంటారు. 9 వరకు మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. అందరికీ సెలవు. నమస్కారం.